బస్సులో ఆర్టీసీ బస్సు ఎక్కగానే 55,000 కొట్టేశారు. సో మనం చూసుకోవచ్చు ఇప్పుడే ఆర్టీసీ బస్సు ఎక్కే సమయంలో సందట్లో సడేమియాగా ఓ ప్రయాణికుడి నుండి 55,000 కొట్టేశారు. కొత్తపేట మండలం గంటికి చెందిన గుత్తుల రామకృష్ణ తన కుమార్తెను సూరంపాలెంలోని ఇంజనీరింగ్ కళాశాలలో చేర్చేందుకు సోమవారం ఉదయం రాజమహేంద్రవరం వచ్చాడు. బస్సు ఎక్కుతూ ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు రామకృష్ణ జేబులోని 55,000 అపహరించారు. బస్సును నేరుగా రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ వద్దకు తీసుకువెళ్లి పోలీసులతో తనిఖీ చేశారు. ఎవరి వద్ద అంత మొత్తం లేకపోవడంతో పంపేశారు. ఫీజు చెల్లించడానికి తీసుకెళ్తుంటే ఇలా జరిగిందని రామకృష్ణ వాపోయారు. సీసీ ఫుటేజీ పరిశీలించి దొంగలను పట్టుకుంటామని సీఐ ఆర్ఎస్కే బాలాజీ బాజీలాల్ తెలిపారన్నమాట. రద్దీని అదునుగా చేసుకొని ఆర్టీసీ బస్టాండ్ వద్ద రద్దీని అదునుగా చేసుకొని ఓ ముఠ ఇటువంటి చోరీలకు పాల్పడుతున్నట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారన్నమాట. అందువల్ల మొత్తంగా ఏదైతే ఈ ప్రజెంట్ బస్సు ప్రయాణాలు ఉచిత బస్సు ప్రయాణం రావడంతో బస్సులు అయితే హడావడైతే ఉంటుంది కాబట్టి ఈ విధంగా దొంగలు కూడా డబ్బులు కొట్టేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి ప్రయాణికులందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని, చాలా జాగ్రత్తగా ఉండాలని, నగదు తీసుకెళ్ళినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట నగదు తీసుకెళ్ళినప్పుడు. సో ఇది మనకి తాజా సమాచారం ఏపీలోని. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.